బాలు బయట కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మీనా అక్కడికి వచ్చి ఎందుకండి ఇంత బాధపడుతున్నారు? మౌనిక కొట్టిందని మీకు బాధగా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం చిచ్చి మౌనిక కొడితే నాకెందుకు బాధగా ఉంటుంది? నా చెల్లే కదా నన్ను కొట్టింది. కాకపోతే వాడిని పెళ్లి చేసుకొని ఆ అగాధంలోకి దిగిపోయిందన్న బాధ తప్ప మరి ఇంకా ఏమీ లేదు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో తన జీవితంలో అని నాకు ఎందుకో మనసు చివుక్కుమంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏది జరిగినా సరే మనం ఉన్నాం కదండి మౌనికకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో మౌనికకు సంజయ్కి శోభనం జరగటంతో అక్కడికి పాలు గ్లాస్తో వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం నువ్వేమైనా విఐపివా, నువ్వు నిన్ను తీసుకురావడానికి రా, ఇక్కడ వచ్చి కూర్చో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక ఒక్కసారిగా షాక్ అయిపోయి సంజయ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు దాకా ఎంతో ప్రేమగా ఉన్నాడు అనుకున్నావు కదా, ఇప్పుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మౌనిక మాత్రం ఏంటండి ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఎందుకు మాట్లాడుతున్నానా, నీ నీ మీద ప్రేమతో నేను ఈ పెళ్లి చేసుకోలేదు, ఆ బాలుగాడి మీద కక్షతో ఈ పెళ్లిని చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం అవును నువ్వు పెద్ద అందగత్తెవు మరి, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకు ఎంతో డబ్బు ఆస్తి ఉంది, ఆ డబ్బు ఆస్తితో వాడిని చంపాలని నాకు ఉంది, కానీ అలా జరగకూడదు, నిన్ను నీకు ఇక్కడ దెబ్బ తగిలితే అక్కడ మీ అన్నకి వినిపించాలి, అలాగనే అందుకనే నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను నిన్ను, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను వాడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.